హాయ్ అండి. ఇక్కడ హ్యాండ్కి శారీ క్లాత్కి టూ సైడ్స్ జాయింట్ పడేలాగా, లైనింగ్ క్లాత్కి మాత్రం వన్ సైడే జాయింట్ పడేలాగా నేనైతే కటింగ్ చేసుకున్నాను. దానివల్ల ఏంటంటే చూడండి, చిన్న చిన్న పీసెస్ మీకు కుట్లల్లో వెళ్ళిపోతాయి. అదే మీరు వన్ సైడే జాయింట్ వేసుకుంటే ఇలాంటి బార్డర్ ఉన్న శారీస్ ఉంటాయి కదా, అప్పుడు బార్డర్ అంతా ఒక సైడ్ అయిపోద్ది. అలా కాకుండా బార్డర్ సెంటర్కి వచ్చేలాగా చూసుకొని టూ సైడ్స్ చిన్న పీసులైనా టూ సైడ్స్ వేసుకోండి, ఓకేనా? ఇప్పుడు లైనింగ్ క్లాత్ మాత్రం వన్ సైడే వేసుకోండి. అయితే ఈరోజు టైలరింగ్ క్లాస్లో మా స్టూడెంట్స్కి హ్యాండ్స్ కటింగ్స్ ఉన్నాయండి. ఫ్రాక్స్కి రకరకాల హ్యాండ్స్ ఉంటాయి. మీరు తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవ్వండి. రకరకాల హ్యాండ్స్ కటింగ్స్ మీరు నేర్చుకోవచ్చు. చిన్నపిల్లలకి వేసే బుట్ట చేతులు, normal hands, double hands, umbrella ఫ్రాక్కి double hands వేపిస్తామండి. ఆ హ్యాండ్స్, ఇంకా రకరకాల హ్యాండ్స్. తప్పకుండా మా ఛానల్ని ఫాలో అయ్యి హ్యాండ్స్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోండి, ఓకేనా? Thank you.